మనసు నుంచే ఆలోచనలు పుడతాయి. ఈ ఆలోచనలు మనసు నుంచి పుట్టినప్పటికీ కూడా మనసుని తమ అదుపులో ఉంచుకోగల పరిస్థితుల్లో ఉంటాయి. అంటే మనసే ఆలోచిస్తోంది, మెదడే ఆలోచిస్తోంది మనం అనుకున్నప్పటికీ కూడా ఈ ఆలోచనలు ఎలా ఉంటాయి అనే దాని ప్రకారం ఈ మనసు నడుచుకోవటం అనేది మనం గమనించవచ్చు. అంటే ఆలోచనలు ధైర్యంగా ఉన్నప్పుడు మానసికంగా ధైర్యంగా ఉందనుకోవచ్చు. ఆలోచనలు పిరికిగా వస్తూ ఉంటే మానసికంగా పిరికిగా ఉన్నారని కూడా మనం ఆలోచించవచ్చు. అంటే ఆలోచనలు స్థాయిని బట్టి మానసిక స్థాయిని మనం తెలుసుకునే అవకాశం ఉంది. అంటే ఆలోచనలు మనం మార్చగలిగితే మానసిక స్థితిని కూడా మనం మార్చవచ్చు. మానసిక స్థితిని బట్టి ఆలోచనలు మారతాయి కాబట్టి అదే వైస్ వెర్సాలో ఆలోచనలు బట్టి మనం మానసిక స్థితిని కూడా మార్చవచ్చు. ఉదాహరణకి మనకి బాల్యంలో పెంపకం ద్వారా కొన్ని లక్షణాలు ఏర్పడ్డాయి అనుకున్నట్లయితే ఆ లక్షణాలు మనల్ని బాధిస్తున్నాయి, బాధ పెడుతున్నాయి, చికాకు పెడుతున్నాయి, మన అభివృద్ధికి ఉపయోగపడటం లేదు, మన ఒక పనికిరాని మనిషిగా తయారు చేస్తున్నాయి అని భావించినట్లయితే తప్పనిసరిగా ఆ ఆలోచనలు మనం మార్చాల్సి ఉంటుంది. లేదు అదే ఆలోచనలో మనం కొనసాగినట్లయితే అదే నాసిరకమైన జీవితాన్ని మనం అనుభవించాల్సి వస్తుంది. జీవిత పరమార్థం అది కాదు కదా. జీవితానికి అర్థమే ఆనందం, సంతోషం, ఆరోగ్యకరమైన ఆనందకరమైన జీవితం. అలా వెళ్ళలేదు అంటే మన ఆలోచనలోనే పొరపాటు ఉందని అర్థం. ఆలోచనలు మనసు నుంచి పుడతాయి కాబట్టి మనం మనసుని మార్చాలి అన్నట్లయితే ఆలోచనలు ముందు మార్చాలి. ఆలోచనల స్థాయి ఎలా ఉన్నట్లయితే మనసు అలా ఉంటుందని చెప్పుకున్నాం. రెండుకి అవినాభావ సంబంధం ఉంది. కాబట్టి ఆలోచనలే మనం ముందు మార్చగలిగితే, మన మనసుని మనం మార్చుకోవాలనుకున్నట్లయితే ముందు ఆలోచనలే ముందు మార్చాలి. ఉదాహరణకి ఒక పిరికివాడు ఉన్నాడు అనుకుందాం. అతని గురించి అతను చెప్పమంటే ఏం చెప్తాడు? అప్పుడప్పుడు అతనే చెప్తూ ఉంటాడు, నా భయం ఎక్కువ అండి, నేను ఒక్కడిని వెళ్ళలేనండి, నాకు కూడా ఎవరో ఒకళ్ళు ఉండాలండి. ఈ రకమైన క్యారెక్టరిస్టిక్స్ బయటపడుతూ ఉంటాయి. అతనికి అదే చెప్తూ ఉంటాడు. ధైర్యవంతుడు చెప్తాడు, తెలివిగలవాడు చెప్తాడు, అందరూ చెప్తూ ఉంటారు తమ క్యారెక్టరిస్టిక్స్. నాతో పెట్టుకుంటే సరిగ్గా ఉండదు రోయ్, నా సంగతి తెలుసు కదా, ఈ రకమైన మనం మాటలు వింటూ ఉంటాం. అంటే వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ సంబంధించిన విషయాలను వాళ్ళు వ్యక్తపరచడం మనకు తెలుస్తూ ఉంటుంది. ఆ లక్షణాలని బట్టి, ఆ మనస్తత్వాన్ని బట్టి మనకి సంతోషంగా ఉన్నట్లయితే కొనసాగటం, లేదు బాధగా ఉన్నట్లయితే, సంతోషంగా లేదు అన్నట్లయితే దాన్ని తప్పనిసరిగా మార్చాల్సిన అవసరం ఉంటుంది. ఉదాహరణకి ఒక పిరికివాడు క్యారెక్టరిస్టిక్స్ మనం చెప్పుకున్నాం. నా భయం ఎక్కువ అండి, నేను ఒక్కడిని వెళ్ళలేనండి, నా వల్ల కాదండి, నేను ఇంతేనండి. ఈ రకమైన ఆలోచనలు అతను చేస్తున్న క్రమంలో మనసు కూడా ఆ రకంగానే ఉంటుందని చెప్పుకున్నాం. కాబట్టి అతను మారదలుచుకుంటే ముందు మనిషికి బేసిక్గా తను సమస్యతో ఉన్నాను, మారాలి అని అనుకున్నట్లయితేనే ఇది సాధ్యమయ్యే పరిస్థితి. అలాగే ఉంటాను, నేను ఇలాగే ఉంటాను, సర్దుకుపోతానంటే మార్చలేని పరిస్థితి. సైకలాజికల్ కౌన్సిలింగ్లో కూడా ఆ వ్యక్తి మారాలని అనుకోవాలి. ఆ వ్యక్తి మార్పుకి అతనే కష్టపడాలి. ఆ వ్యక్తే తన మార్పుకి నాంది పలకాలి, కృషి చేయాలి, మార్పు తెచ్చుకోవాలి. ఒక మార్గం చూపించడం జరుగుతుంది కౌన్సిలింగ్లో. అతనిలో ఉన్న శక్తిని అతనికి తెలియజేయడం జరుగుతుంది. ఆ శక్తిని అతను గ్రహించి అతని మారాల్సిన అవసరం ఉంటుంది, మారాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాగే మన మనసుని మనం మార్చుకోదలుచుకున్నట్లయితే ఆలోచనల యొక్క క్వాలిటీని పెంచుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆలోచనలో మనం పిరికి ఆలోచనలు వస్తూ ఉన్నట్లయితే ఆలోచనని ఖండించి ధైర్యమైన ఆలోచనలు మనం ప్రవేశపెట్టాల్సి ఉంటుంది. ఉదాహరణకి మన మనసులో మనం పిరికివాళ్ళం అనే ఒక మురికి పేరుకుని ఉంది అనుకుందాం. దాన్ని మనం ఈ మంచి ఆలోచనలతోటి ముందు క్లీన్ చేసేయాలి, వాష్ చేసి పడేయాలి ఆ ఆలోచనలను. మనం పిరికివాళ్ళం అనే ఆలోచనలు వాష్ చేసి పారేయాలి. ఎలా చేయాలన్నట్లయితే మన మనసు మామూలుగా మనకి నువ్వు నా వల్ల కాదు, నేను ఇంతే, నా భయం ఎక్కువ, ఇవి వస్తుంటాయి కదా. వీటి స్థానంలో మనం పాజిటివ్ ఆలోచనలు ప్రవేశపెట్టాలి. నాకు ధైర్యం ఎక్కువ, నా వల్ల ఏ పనైనా అవుతుంది, నేను తలుచుకుంటే ఏమైనా చేయగలుగుతాను, నేను సమర్థుణ్ణి. ఈ రకమైనటువంటి ఆలోచనలతోటి పాత ఆలోచనల్ని కడిగి బయటికి తోసేయాలి. ఇది సాధ్యం. మనసుకున్నటువంటి పరిస్థితి ప్రకారం ఇది సాధ్యం. అటువంటి ఆలోచనలు ఏమైనా వస్తున్నట్లయితే అది ముందు వ్యక్తి గమనిస్తే, మారాలని అనుకుంటే, కృతనిశ్చయం తీసుకుంటే తప్పనిసరిగా ముందు చేయవలసింది ఆ పాత దుమ్ము కొట్టుకుపోయి మురికి ఏదైతే ఉందో వాటిని ముందు క్లీన్ చేశారు. క్లీన్ చేసి కొత్త ఆలోచనలతో పదే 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 నాకు ధైర్యవంతుణ్ణి, నేను ధైర్యంగా ఉంటాను, నేను ఎటువంటి పరిస్థితిని ఎదుర్కొంటాను, ఈ రకమైనటువంటి సజెషన్తో వాటిని శుభ్రంగా క్లీన్ చేసేస్తే తర్వాత ఇవే ఆలోచనలు కొనసాగుతాయి. ఈ ఆలోచనలు ఎప్పుడైతే మారాయో, పాత ఆలోచన స్థానంలో కొత్త ఆలోచనలు అంటే నెగిటివ్ ఆలోచన స్థానంలో పాజిటివ్ ఆలోచనలు వచ్చాయో మనసు కూడా పాజిటివ్గా మారిపోతుంది. ఆ మారిన తర్వాత వచ్చే ఆలోచనలు పాజిటివ్గానే ఉంటాయి. పిరికివాడు ధైర్యవంతుడిగా మారినప్పుడు ధైర్యవంతుడు ఏం చెప్తాడో ఇదివరకు పిరికివాడిగా ఉన్నవాడు కూడా ధైర్యవంతుడిగా మారి అదే చెప్తూ ఉంటాడు. అంటే ఆ పిరికితనం పోయింది. ఇప్పుడు మన ఇంట్లో దుమ్మో ధూళో ఏదో మురుకో ఏదో పడింది, క్లీన్ చేసేస్తాం నీళ్లతోటి, నీళ్లు కొడతాం, చీపురుతో శుభ్రం చేసేస్తాం, ముగ్గులు వేసేస్తాం, ఇప్పుడు క్లీన్. అలాగే మనసును కూడా ఇటువంటి నెగిటివ్ ఆలోచనలు, పనికిరాని చెత్త ఆలోచనలు ఉన్నట్లయితే వాటిని చూస్తూ దిగులు పడుతూ ఇది ఇంతే అనుకుని, ఇది నా పరిస్థితి ఇలాగే ఉంటుందని అలా సర్దుకుపోవడం, అసలు సర్దుకుపోవడానికి మాటకు కూడా అర్థం ఉండదు. తప్పనిసరిగా వాటిని క్లీన్ చేయవలసిందే. ఇల్లు క్లీన్ చేసుకోవట్లా, ఏమైనా వస్తువులు మాసిపోతే క్లీన్ చేసుకోవట్లా, బట్టలు క్లీన్ చేసుకోవట్లా. అలాగే మనసుని కూడా ఇటువంటి చెడ్డ ఆలోచనట్లయితే క్లీన్ చేసి వదలపడాలి. మంచి ఆలోచనల్ని ద్వారా వాటిని ఉపయోగిస్తూ పాత ఆలోచనల్ని తీసేస్తే మనసు ఈ కొత్త ఆలోచనలు బలంగా ఉండి మనసు మారి మనసే స్వయంగా పాజిటివ్గా ఆలోచించడం నేర్చుకుంటుంది. అప్పుడు పాజిటివ్ ఆలోచనలే వస్తాయి. అంటే పిరికివాడు ధైర్యవంతుడిగా మారతాడు, ధైర్యవంతుడు ఏం మాట్లాడుతూ అదే మాట్లాడతాడు. ఇద్దరు ధైర్యవంతులు అయినట్టే. అప్పుడు ధైర్యవంతుడి జీవితం ఎంత హ్యాపీగా కొనసాగుతుందో ఇతని జీవితం కూడా అలాగే కొనసాగుతుంది. ఏదైనా సమస్య కాదు. ఉదాహరణకు తెలివి తక్కువవాడు ఉన్నాడు, నాకు తెలివి అంత తెలివి లేదండి, నేను ఆ నిర్ణయం చేయలేనండి, నేను ఆలోచించి నా మనిషి ఏమైనా సలహా చెప్పాలండి, ఏ నిర్ణయం కూడా స్వయంగా తీసుకోలేనండి, ఇలాంటి నెగిటివ్ సజెషన్స్ ఏవైతే బ్రెయిన్ అతనికి ఇస్తూ ఉందో వెంటనే అది మురికిగా భావించి, మానసికమైనటువంటి చెత్తగా భావించి వాటిని వెనువెంటనే క్లీన్ చేయాల్సిన అవసరం ఉంది. దేంతో క్లీన్ చేస్తాం? పాజిటివ్ ఆలోచనలతో క్లీన్ చేస్తాం. వాటికి వ్యతిరేకమైన పాజిటివే కదా, నెగిటివ్కి వ్యతిరేకం పాజిటివే కదా. కాబట్టి అటువంటి ఆలోచనలు మనం స్వీకరించి దాన్ని పదే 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 ఎన్నిసార్లు, 100 సార్లు, వేల సార్లు, లక్షల సార్లు ఆ మనసు మీద మనం ఆలోచనలు వచ్చినప్పుడల్లా ఈ ఆలోచనలు మనం ప్రవేశపెట్టినట్లయితే తప్పనిసరిగా అవన్నీ పోతాయి. ముందు బ్రెయిన్ శుభ్రం అవుతుంది. శుభ్రమైన తర్వాత పాజిటివ్ ఆలోచనలతో కొనసాగుతుంది. పాజిటివ్ ఆలోచనలే వస్తూ ఉంటాయి. అంటే తెలివికి తక్కువ తెలివిగా మారుతాడు, పిరికివాడు ధైర్యవంతుడిగా మారుతాడు, నిర్ణయం తీసుకున్నాడు స్వయం నిర్ణయం తీసుకునే పరిస్థితి వస్తాడు. నాకు ఏ ప్రతిభ లేదనుకుంటే ప్రతిభ వస్తుంది. మన మనసుకి ఆ స్థితి ఉన్నది, అది మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ముందు మన మనసు ఏమి రాయి కాదు. అది ఒక లక్షణాలు బాల్యంలో నేర్చుకుంటే జీవితకాలం కొనసాగించాల్సిన అవసరం లేనే లేదు. మనకు కావలసినట్టు మార్చుకునే అవకాశం మనసుకు ఉంది. అది ముందు నమ్మాలి. నమ్మగలిగితే మన మనసుని మనం మార్చుకోగలుగుతాము. ఏ నెగిటివ్ ఉన్నా కూడా మనసులో దాన్ని మనం అంగీకరించకుండా, దాన్ని మనం ఒప్పుకోకుండా, దాని పరిధిలో బతకకుండా దాని నుంచి బయటపడాలని ఆలోచిస్తే ఇది సాధ్యం, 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 100కి 100% సాధ్యం. కాబట్టి ఎక్కడైతే నెగిటివ్నెస్ ఉంటుందో మనసులో అది ఆలోచన రూపంలో బయటకు వస్తుంది. కాబట్టి ఆ ఆలోచనలని ముందు కడిగి పారేసి, వ్యవసాయం ఎలాగైతే ఒక రైతు చేస్తాడో పాత పనికిరాని మొక్కల స్థానంలో పీకి పాడేసి శుభ్రంగా పీకి పాడేసి, శుభ్రంగా దున్ని, నీళ్లు పెట్టి, చదును చేసి, మళ్ళీ విత్తనాలు వేసి, మళ్ళీ మొలకలు తీసుకుని, మళ్ళీ మొక్కలు చేసి, మళ్ళీ పంట తీసి ఆ పంట తీసుకోగలుగుతాడు. అదేవిధంగా కూడా మన అంతకుముందు పనికిరాదనుకున్నటువంటి, వెంటనే వ్యవసాయం చేయలేనటువంటి భూమిలా ఉన్నటువంటి మనసును కూడా మనం వ్యవసాయం చేయాలి, చదును చేయాలి, పిచ్చి మొక్కలుంటే పీకేయాలి. వ్యవసాయమే మనసుని మార్చడం కూడా. కాబట్టి ఒక రైతు ఎలా చేస్తాడో, ఏ వ్యక్తి అయితే మానసిక సమస్యతో ఉన్నాడో ఆ వ్యక్తి తప్పనిసరిగా ఆ సమస్య నుంచి బయటపడాలంటే తప్పనిసరిగా మనసుని మార్చచ్చు. మనసుగా లక్షణం ఉంది కాబట్టి తప్పనిసరిగా మనసుని మారిస్తే, ఆలోచనలు మారితే మనసు మారుతుంది, మనసు మారితే జీవితం మారుతుందని సత్యాన్ని గ్రహించి ఆ విధమైనటువంటి ఆనందకరమైనటువంటి జీవితంలోకి మనం తప్పనిసరిగా వెళ్ళి తీరాలి.